ముకుంద మీకోసం తెచ్చింది నెక్లెస్ మేళా. ఫ్లాట్ 9.99 VA తో నవంబర్ 29 నుండి డిసెంబర్ 7 వరకు హిల్స్ బ్రాంచ్ త్వరలో ప్రారంభం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ 1వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు కూడా ఉన్నటువంటి గ్రహ సంచారాలు ఇవి. వీటిలో భాగంగా మనకు డిసెంబర్ కంటే మునుపే ప్రారంభమైనటువంటి కొన్ని యోగాలు ఉన్నాయి. అంతకు ముందు నెలలో మనము రుచక యోగం గురించి మాట్లాడుకున్నాం. ఇలాంటి రుచక యోగాలు శుక్రుడు కూడా సొంతింట్లో ఉండడం మాలవ్య యోగం అవుతుంది, కుజుడు సొంతింట్లో ఉండడం రుచక యోగం అవుతుంది, అలాగే సూర్యుడు బుధుడు కలిసి ఉంటే బుధాదిత్య యోగం అవుతుంది. వీటితో పాటుగా బుధుడు కానీ శని కానీ కుజుడు కానీ గురువు కానీ శుక్రుడు కానీ వాటి యొక్క స్వక్షేత్రాల నుండి 1వ, 4వ, 7వ, 10వ స్థానాల్లో ఉంటే వాటిని పంచమహా పురుష యోగం అంటారు. కాబట్టి ఎందుకు ఇప్పుడు ఇవన్నీ చెబుతున్నాను అంటే ఈ డిసెంబర్ నెలలో ఈ గ్రహ సంచారాలన్నింటినీ బేస్ చేసుకొని ఇలాంటివి కొన్ని యోగిస్తూ ఉన్నాయి. వాటిని బేస్ చేసుకొని ఉన్నటువంటి ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా వాటిలో ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి Meena Rashi. Meena Rashi వారికి సంబంధించి ఈ యొక్క పంచమహాపురుష యోగం కానీ మాలవ్య యోగం, రుచక యోగం, బుధాదిత్య యోగం లాభిస్తుందా లేదా అనే విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే Meena Rashi వారికి లగ్నం నుంచి 12వ స్థానంలో రాహువు, అలాగే చతుర్థ స్థానంలో గురువు, ఫోర్త్ హౌస్లో గురువు రావడం వల్ల కుటుంబంలో ఉన్నటువంటిది ఏదైనా సరే ఒక పనిలో ఒక విషయంలో కాస్త స్వస్థత చేకూరుతుంది, ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాలుగా కూడా. ఎప్పుడైతే సెవెంత్ హౌస్లో గనక గ్రహ సంచారాలు గనక ప్రశాంతంగా ఉంటాయో భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో కూడా గొడవలు ప్రశాంతంగానే ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. పంచమ స్థానంలో ఉన్నటువంటి గురువు చతుర్థంలోకి వచ్చినప్పుడు లేదా షష్టమ స్థానంలో ఉన్న కేతువు సంబంధిత విషయాల్లో కూడా బాగానే ఉంటుంది. గత నెలలో మాత్రము మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికి అన్ని వ్యతిరేకంగా ఉంటాయి, మీకే తెలవకుండా. ఉదాహరణకు సుష్ఠుతావస్థలో నిద్రలో మీరున్నప్పుడు ఏదన్నా ఒక మాట మాట్లాడడం, దాని గురించి పెద్ద గొడవ కావడం, నిద్రలో ఉలిక్కిపడి లేవడం, సరిగ్గా నిద్ర పోకపోవడం, ఇలాంటివన్నీ గత నెలలో జరిగి ఉండొచ్చు. ఇప్పుడు వచ్చేటువంటి సమయం ఏంటంటే కాస్త ప్రశాంతంగా ఉంటారు, వాతావరణం అంతా కూడా కాస్త అనుకూలంగా ఉంటుంది. మీరు కూడా ఏంటంటే ఏదైనా సరే ఎవరికైనా మాట ఇచ్చేటప్పుడు వీళ్ళకు ఉన్నటువంటి ఒక చిన్న వీక్ పాయింట్ ఏంటంటే టక్మని మాట ఇచ్చేస్తారు, టక్మని ఒక మాట అనేస్తారు మనిషిని. అయ్యే వాళ్ళు మన వాళ్ళే కదా అనేటువంటి చనువుతో అనేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటే, ఏ అది నా అధికారం అనుకొని చెప్పే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎవరికైనా వాగ్దానం ఇచ్చేటప్పుడు కూడా అది ఇప్పుడు వాగ్దానం, తర్వాత ఏంటంటే నువ్వు కమిట్మెంట్ అయ్యావుగా ఎందుకు చేయవు అని అడుగుతారు మళ్ళీ.
కాబట్టి ఈ ప్రకారంగా జాగ్రత్తగా ఉండండి. ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క Meena Rashi వారికి 12వ ఇంట రాహు ఉండడం వలన విశేషమైనటువంటి మీకున్నటువంటివి ఏవైనా సరే అలవాట్ల వల్ల మీరు మీ కుటుంబ సభ్యులు ఇబ్బంది పడతారు. అలాగే అష్టమంలో ఉన్నటువంటి సూర్యుడు, బుధుడు, కుజుడు, అలాగే ఈ యొక్క శుక్రగ్రహం కూడా వస్తుంది. 8th హౌస్లోకి ఈ ఉన్నటువంటి శుక్రుడు 9thలోకి వచ్చినప్పుడు విశేషంగా ఈ యొక్క గ్రహ సంచారాలు కుజుడు ఈ ధనుసులోకి వచ్చేస్తాడు. అప్పుడు ఏంటంటే కాస్త పరివర్తన మారుతారు. గతంలో మీకు చెప్పాను ఏంటంటే మార్పు అనేటువంటిది మొండి గ్రహాల సంచారం 8th హౌస్లో ఉంటే మారరు. ఆ 8th house అనేది ఖాళీ అయితే ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉంటారు. బేషుగ్గా అనుకున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ముఖ్యంగా ఏలిన నాటి శని ప్రభావంతో వీరు బాగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వచ్చేటువంటి శని త్రయోదశి కాలమునందు తిలాహోమాలు కానీ, తైలాభిషేకాలు కానీ, శని సంబంధితమైనటువంటి దానములు, దుప్పట్లు ఎవరికైనా చలి కొనుక్కుతున్న వాళ్ళకు దానం చేయడం కానీ ఇలాంటివి చేయడం వల్ల విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. విశేష శనిగ్రహ దోషములు కూడా పోగొట్టుకుంటారు. ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క Meena Rashi వారికి సంబంధించి లగ్నంలో ఉన్నటువంటి శని చండాల యోగం అనేటువంటి దాని వలన శరీరం కాస్త ఎక్కువ వృద్ధాప్యానికి గుంజుకు వెళ్తూ ఉంటుంది. అంటే యంగ్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏజ్డ్గా కనిపించడము, అప్పటి వరకు తెల్లెంట్రుకలు లేని వాళ్ళకి తెల్లెంట్రుకలు రావడము, ఏదైనా సరే ఒక పని చేస్తున్నప్పుడు కాస్త వంగిపోయి నడవడము, శని అంటేనే వృద్ధుడిగా మనం చూస్తూ ఉంటాం కాబట్టి ఆ పరమైనటువంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాగే ఏదైనా హాస్పిటల్కి వెళ్ళడం కానీ, మందులు వాడడం కానీ, అంటే నార్మల్ జనరల్ చెక్కింగ్కి వెళ్ళడము, ఇంకేదన్నా మందులు చేంజ్ చేయడం కానీ ఇలా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి జరగచ్చు. మధ్య వయసులో ఉన్నటువంటి వారికి ఏంటంటే ఎప్పుడు పరుల సేవే. వీళ్ళు ఒకళ్ళకి సహాయం చేయాలి, ఏదైనా ప్లానింగ్ ఇవ్వాలి, దానికోసం ఎగ్జిక్యూట్ చేయాలి, లాభాపేక్ష లేకుండా పనిచేసేటువంటి వాళ్ళలో మొట్టమొదలు ఎవరు ఉంటారా అంటే Meena Rashi వాళ్ళు ఉంటారు. దాంట్లో విశేషంగా ఉత్తరాభాద్ర రేవతి నక్షత్రం వాళ్ళు ఇంకెక్కువ. కాబట్టి వీలైనంత వరకు కూడా ముందు మన పని తర్వాతకు పరపని అనేటువంటిది చూసుకుంటే మంచిది. ఇక ఓవరాల్గా ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెబుతున్నాము. డీటెయిల్డ్గా జాతకం ఎవరైనా చెప్పించుకోవాలనుకుంటే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇవన్నీ కూడా ఏంటంటే జాతకంలో మనకి దశాంతర్దశ విదశలు కానివ్వండి, అలాగే మీకున్నటువంటి ఏలినాటి అర్ధాష్టమ అష్టమ శని దోషాలు కానివ్వండి, 16 భావచక్రములు కానివ్వండి, అలాగే ఈ విశేషమైనటువంటి జాతకంలో ఉన్నటువంటి యోగాలు కానివ్వండి, వృత్తి వ్యాపార సంబంధితమైనటువంటి విషయాలు కానివ్వండి, ఎలా ఉండబోతుంది అనేటువంటి మనం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కానీ ఖచ్చితంగా మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్గా జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ చేయాలి, ఎలాంటి మంత్రం చదవాలి, నవగ్రహ సంబంధితమైనటువంటి దోషములు పోవాలంటే మనం వేటి వేటి గురించి ఎక్కువగా స్మరించుకోవాలి, ఏ దీపారాధన చేయాలి అనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు ఈ రాశిలో ఉన్నటువంటి వారికి సంబంధించి మనం ఎలా ఉండబోతుందని చెప్పాం. వారు ఏ రెమెడీ తీసుకోవాలి అని అంటే మీ ఇంటి దగ్గరలో నవగ్రహ దేవాలయం ఉంటే వెళ్ళిపోయి ఆదివారం నాడు గోధుమలు అక్కడి నుంచి ప్రారంభించండి. పిరికెడు గోధుమలు ఆకుడొప్పలో వేసి ఒక చిన్న దీపాన్ని, మట్టి దీపం, కొత్త ప్రమిద, ఖచ్చితంగా మట్టి దీపం, అందులో నెయ్యి కానీ నూనె కానీ వేసి, ఇంతే నూనె వేసి, ఏది తీసుకుపోయినా అక్కడితో క్లోజ్. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఇంకా ఫ్రెష్గా తెచ్చుకోవాలి కాబట్టి కొద్ది కొద్దిగానే తీసుకెళ్ళండి. ఆ దీపానికి పసుపు కుంకుమ పెట్టి, సూర్యుడు మధ్యలో ఉంటాడు, నవగ్రహాలు అక్కడ పెట్టేసి, ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇదే మంత్రం, ఇంతకుమించి ఏం లేదు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మళ్ళీ మళ్ళీ చెప్పనమ్మా, ఈ వీడియోలో ఎండింగ్ వరకు కూడా ఒకటే మంత్రం మీరు చెప్పేది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అన్న మంత్రం చదువుతూ 21 ప్రదక్షిణాలు చేయండి. అలాగే 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయండి, ఒక 21 క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయండి, 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయండి. ఆదివారం నాడు మొదలు పెడతారు, అక్కడ పెట్టేసేయండి. లేదా ఏ వారం మొదలు పెట్టినా ఇప్పుడు నేను చెప్పేటువంటి ధాన్యం పిరికెడు గోధుమలు ఈ యొక్క ఆదివారం నాడు ఆకుడొప్పలో వేసి దీపం పెట్టేసి ప్రదక్షిణాలు చేయాలి. సోమవారం నాడు పిరికెడు బియ్యం లేదా వడ్లు ఆకుడొప్పలో, ఆకుడొప్ప అంటే మళ్ళీ ఏదో కవర్తో సంబంధించింది కాదండి, ప్యూర్గా ఆకులనే డొప్పలుగా మార్చినటువంటి ఉంటాయి. వాటిని తీసుకెళ్ళి చంద్రుడి దగ్గర పెట్టి దాంట్లో ఈ వడ్లు కానీ లేకుంటే బియ్యం కానీ వేసి దీపం పెట్టి బొట్టు పెట్టి వెలిగించి ప్రదక్షిణాలు. అలాగే మంగళవారం నాడు పిరికెడు కందులు, అందులో వీలైతే కందిపప్పు ఒక ఆకుడొప్పలో వేసి, అలాగే దీపం, కందిపప్పు అనేది కందులు లేకపోతే ఆప్షన్ అనమాట. దీపం దాని మీదనే మట్టి దీపం, కొత్త ప్రమిద, ప్రతిరోజు కొత్త ప్రమిద, 2 రూపాయలే ప్రమిద, అంతకుమించి ఉండదు, చిన్న ప్రమిద తీసుకోండి. ఇంతంత నెయ్యి ముందుగానే తెచ్చేసుకొని లేదా నానబెట్టుకున్న ఒత్తులు అందులో పెట్టేసేసి వెలిగించండి, ప్రదక్షిణాలు చేయండి. ఇలా మంగళవారం నాడు కుజుడికి, కుజుడితో పాటు రాహుకు లేదా ఈ యొక్క కేతువుకు కూడా చేయొచ్చు. రాహుకైతే మినుములు, మినపపప్పు లేదా పొట్టు మినుములు ఆకుడొప్పలో వేసి రాహుకు చేయండి. కేతువుకు ఆదివారం చేయండి, లేదా మంగళవారం చేస్తా అంటే మంగళవారం నాడే పిరికెడు ఉలవలు తీసుకోండి, ఆకుడొప్పలో వేయండి, దీపం వెలిగించండి. ఆ రోజు 3 దీపాలు వెలిగించాలి, ప్రదక్షిణాలు చేయండి. అయితే ఎందుకు 27 ప్రదక్షిణాలు అంటే మనకు నవగ్రహాల్లో 7 గ్రహాలకు మాత్రమే క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతాయి కాబట్టి ఆ 7 × 3 21. యాంటీ క్లాక్ వైజ్ తిరిగేది 2 గ్రహాలు రాహుకేతులు, వాళ్ళకి 2 × 3 6, 6 యాంటీ క్లాక్ వైజ్ తిరగాలి. ఈ యొక్క బుధుడు వచ్చేసి ఈశాన్యంలో ఉంటాడు. పిరికెడు పెసర్లు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం వెలిగించి సేమ్ మంత్రం ప్రదక్షిణాలు చేయడం ప్రారంభించండి. అలాగే ఉత్తరం వైపు అంటే నార్త్ సైడ్ ఉంటాడు, అక్కడ పిరికెడు శనగలు ఒక ఆకుడొప్పలో వేసి దీపం పెట్టేసి 21 ప్రదక్షిణాలు clockwise and anti clockwise ఒక 6 ప్రదక్షిణాలు చేయండి. ఆఖరిలో విశేషమైన మంత్రం ఇంకోటి చెప్తాను, అది కూడా చేద్దురు కానీ వీడియో మొత్తం చూడండి. అలాగే శుక్రగ్రహానికి సంబంధించి పిరికెడు బొబ్బెర్లు ఆకుడొప్పలో వేసి, విశేషంగా ఆకుడొప్పలో వేసిన బొబ్బెర్ల పైన ఒక దీపం పెట్టేసి వెలిగించేసి సేమ్ 21 ప్రదక్షిణాలు clock wise anti clockwise ఒక 6 ప్రదక్షిణాలు. అలాగే శనేశ్వరుడి దగ్గర పిరికెడు నువ్వులు ఆకుడొప్పలో వేసి దీపం పెట్టండి, ప్రదక్షిణాలు చేయండి. Same 21 + 6 anti clockwise.
రాహుకేతువుల దగ్గర మినుములు, అలాగే ఉలవలు. అయితే శుక్రవారం నాడు శుక్రుడి దగ్గర, గురువారం నాడు గురువు దగ్గర, శనివారం నాడు శని దగ్గర. ఈ రాహుకేతువులకు మంగళవారం నాడు పెట్టమని చెప్పాను, పెట్టేయచ్చు. ఆదివారం వస్తే మళ్ళా ఈ నెల రోజులు కూడా ఇదే విధంగా రోజు పిరికెడేగా, పిరికెడు గోధుమలేగా, రోజు పిరికెడు ఇవేగా. ఒకటేసారి మీ ఇంట్లో ఒక హాఫ్ హాఫ్ కేజీ తెచ్చుకుంటే మీకు ఈ నెల రోజులకి సరిపోతాయి. ఎందుకంటే మీరు పెట్టేది కరెక్ట్గా 4 వారాలు, అంటే 4 పిరికెళ్ళు మాత్రమే. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. విశేషంగా నవగ్రహ సంబంధిత దోషం అనేటువంటిది పోతుంది. వీటితో పాటు మీరు నిత్యము కూడా రుద్రాభిషేకం చేసుకోండి. ఏ ఊరుకోండి పంతులు గారు, మేము ఎక్కడ రుద్రాభిషేకం చేస్తాం అంటారు, నాకు తెలుసు. మనం ఫోన్లో రీల్స్ చూడడానికి డేటా ఉంటుంది, ఇలా ఇలా ఏలు పైకడానికి టైం ఉంటుంది. రుద్రాభిషేకానికి ఎందుకు ఉండదు? ఉంటుంది. రోజు పొద్దున్నే స్నానం చేయగానే ఇంత బౌల్ తీసుకోండి, దాంట్లో ఇంతే ఉంటాయి మీకు స్ఫటికం లింగాలు దొరుకుతాయి, తెచ్చిపెట్టుకోండి. నంది కూడా గిన్నె బయట పెట్టుకోండి, నందిని ఎదురుగా గిన్నె బయట. మీరు యూట్యూబ్లో రుద్ర నమక చమకం ఒకసారి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాన్ని యూట్యూబ్లో ఉన్న లింక్ని కన్వర్ట్ టు MP3 player అని చెప్పేసి MP3లో కన్వర్ట్ చేస్తే రోజు ప్లే, యాడ్స్ ఉండవు, యాడ్స్ లేకుండా ప్లే చేసుకోవచ్చు. మీరు ఒక కోరిక కోరుకొని నీళ్లు తీసుకొని పోస్తూ ఉండండి. ఈ రుద్రాభిషేకం చేస్తున్నప్పుడు జరుగుతున్నప్పుడల్లా మీ మనసులో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీరు నేనేమి గుడికి వెళ్ళి అన్ని వేలు పెట్టి ఇన్ని వేలు పెట్టి చేయించుకోమనట్లేగా, మీ ఇంట్లో మీరే చేసుకోవచ్చు కదా. అలా ఈ యొక్క రుద్రాభిషేకం చేయండి. చేస్తున్నప్పుడు చేస్తూ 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 ఉంటే మీకే సాక్షాత్కారం అవుతుంది. ఆ పరమశివుడు సాక్షాత్కరిస్తాడు నిజంగా మనస్ఫూర్తిగా చేస్తే. నిజంగా అలా జరిగిందనుకోండి, అప్పుడు ఏమనిపిస్తుంది అంటే మీకు, నా కష్టాలు చెప్పుకోవడానికి ఒక మనిషి ఉన్నాడు, నా కష్టాన్ని నేను చేసే అభిషేకం తీసుకోవడానికి ఒక దేవుడు ఉన్నాడు అనేటువంటి భావం కలుగుతుంది. అప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క శక్తి మిమ్మల్ని కాపాడుతుంది. మీకు ఒక ధైర్యం ఉంటుంది, నాకేం పర్వాలేదు, భగవంతుడు ఉన్నాడు, నేను చేసేటప్పుడు ఆయన నాకు సాక్షాత్కారం అవుతున్నాడు అని. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. విశేషంగా ఆ పరమశివుడి కృపా కటాక్షాలు పొందవచ్చు. ఆ నీళ్ళని అలాగే నీళ్ళు ఉంచండి. కావాలంటే మీరు రాత్రి కాగా మళ్ళీ చెట్లలో పోయండి, ఇల్లంతా చల్లుకోండి. ఎటువంటి దుష్టమైనటువంటి శక్తులు కూడా ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఈ విధంగా చేసుకుంటే అందరూ కూడా విశేషంగా సత్సంపన్నులు కూడా అవుతారు. ఎందుకంటే ఈశ్వరో ఐశ్వర్యకారక. అంతా బాగానే ఉంది, వీడియో చూస్తున్నాము, ఎవరు లైక్ కొట్టట్లా, షేర్ చేయట్లా. మేము చెప్పేటువంటి మ్యాటర్ ఏమైనా ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే నా బోటి వాడికి ఏంటంటే పలానా బాలచంద్ర శర్మ చెబితే వింటున్నారని చెప్పేసి నలుగురు సబ్స్క్రైబ్ చేసుకున్నారని చెప్పి నన్ను కూడా ఇంకా వీడియోలు చేయడానికి మా ఛానల్ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు. లేకుంటే ఇంకా నేను రావడం మానేయాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం అందరు కూడా ఆ ప్రకారంగా చేయండి. ఈ జాతకానికి సంబంధించి ఎంత ఛార్జ్ చేస్తున్నారని అడుగుతూ ఉన్నారు. 2025 రూపాయలు జాతకానికి నేను ఛార్జ్ చేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.